తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం తంటికొండ గ్రామం నుండి ఆరు లారీలతో ఎండుగడ్డిని తిరుమల తిరుపతి దేవస్థాన గోశాలకు తరలించిన జగ్గంపేట MLA, TTD board member Jyothula Nehru. Shri Jyothula Nehru foundation మరియు శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని, 50 లారీల ఎండుగడ్డిని తిరుమల తిరుపతి దేవస్థాన గోశాలకు తరలించామని నిశ్చయించామని, మొదటగా ఈరోజు ఆరు లారీల ఎండుగడ్డిని తిరుపతి గోశాలకు పంపించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగుతుందని, గోశాలకు సేవ చేయాలనుకునే భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చని ఎమ్మెల్యే నెహ్రూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
శ్రీనివాస ట్రస్ట్ మన
శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్,
శ్రీ శ్రీనివాస సేవా ట్రస్టు అలాగే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇక్కడ రైతాంగం కూడా మనకు అందరూ కూడా బాగా కలిసి వచ్చి గడ్డిని అంతటిని కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. అలాగే లారీలు కూడా ఆయిల్ కొట్టుకుంటే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇలా గడ్డి ఎంతవరకు మనకి లభిస్తే అంతా కూడా సుమారు ఒక 50 లారీల వరకు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలకి పంపించాలి అని చెప్పేసి అని శ్రీ శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ వారు అలాగే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ సౌజన్యంతో పంపాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తొలిసారిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఇప్పుడు ఈ 6 లారీలు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తాయి, బయలుదేరబోతున్నాయి. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ శ్రీనివాసుడు కటాక్షంతో మేము తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని, ఆ గోశాలను కూడా భవిష్యత్తులో మరి పూర్తి బాధ్యతతోటి శ్రీ శ్రీనివాస సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి అవకాశాన్ని కూడా శ్రీనివాసుడు కల్పించాలి అని చెప్పి ఆ భగవంతుని నేను వేడుకుంటున్నాను.